ఒక ఆవిడ అందట, పాస్టర్ గారు మా అబ్బాయికి సంబంధం చూడండి పాస్టర్ గారు అన్నదట. అలాగే అమ్మ తప్పకుండా చూస్తాం, బిలీవర్స్నే చూడండి అందంట. అలాగే అమ్మ తప్పకుండా చూస్తాం అన్నది అన్నాడు ఆయన. అంటే అప్పుడు అంది, మా క్యాస్ట్ అబ్బాయినే చూడండి అంది. అదే క్యాస్ట్ అబ్బాయి ఏంటమ్మంటే మనకి క్యాస్ట్లో ఉండవు కదమ్మా, మనం మనుధర్మశాస్త్రం ఫాలో అవ్వకూడదు కదా, ఆ ప్యాగన్ ప్రాక్టీస్ మనకెందుకమ్మా, మనం క్యాస్ట్ లేదంటారు ఏంటంటే పాస్టర్ గారు? బైబిల్లో అబ్రహాం గారు వాళ్ళ అబ్బాయికి ఎలియాజరు సంబంధం చూసినప్పుడు అబ్రహాం గారు ఏం చెప్పారండి? మా ఊళ్ళ తాలూకా అమ్మాయినే కదా చూడమన్నాడు. మీకు ఆ మాట ఉంటుంది అక్కడ చదివారు. మా ఊళ్ళ అమ్మాయినే చూడు ఎలియాజరు, బయట అమ్మాయిని చూడకన్నాడంటే మా ఊళ్ళంటే ఏంటి పాస్టర్ గారు? మా ఊళ్ళని అంత. చూసా ముసలిది. కుల ప్రస్తావన కూడా బైబుల్కి కలిపేసే వాళ్ళు ఉన్నారు. ఆ పెద్ద ఆవిడ ఏమంది, అబ్రహాం గారు వాళ్ళ వాళ్ళ అమ్మాయిని చూడమన్నాడంటే అది క్యాస్ట్ అనుకుంటుంది ఆవిడ. అక్కడ మా వాళ్ళు అంటే దాని అర్థం ఏంటంటే అన్యుల అమ్మాయి వద్దు, విశ్వాసినే తీసుకురండి అని దాని అర్థం. అంటే విశ్వాసి విశ్వాసినే వివాహం చేసుకోవాలన్న దేవుని యొక్క విలువలో అబ్రహాం దగ్గర నుంచి పితరులు పాటించారు. దాన్ని అబ్రహాం గారు చెప్తున్నారు. కానీ ఈవిడేమంది, అది క్యాస్ట్ అనుకుంటుంది.